ఆగండి ఆగండి, కింద కింద దింపల్లి. ఎక్కడ ఆపావు ఆటో? ఆటో ఎక్కడ ఆపావు? ఆటో ఎక్కడుంది ఇప్పుడు? ఆటో
సెంటర్లో
ఆ? సెంటర్లో ఉందా? సెంటర్లో ఉందా? సెంటర్లో ఆపొచ్చు అలాగా? ఇవి వచ్చే వెహికల్స్ ఎలాగ వెళ్తాయి? నీ వెనకతలు వచ్చే వెహికల్స్ ఎక్కడ ఆగుతాయి? ఆగుతాయా?
అడ్డే.
అడ్డేనా? అడ్డేనా? మీకు తెలుసా అడ్డేనా? చెప్పండి, పర్లేదు చెప్పండి.
ఒక నిమిషం.
అడ్డేనా? మరి వెనకతల వెహికల్స్ వచ్చిన వెహికల్స్ ఎక్కడ ఆగుతాయి? ఈ ఎక్కడ వచ్చే వెహికల్స్, రోడ్డు నుంచి వచ్చే వెహికల్స్ ఎలా వెళ్తాయి? ఆ? నీకు టికెట్ ఇక్కడ ఆపేసి ఇక్కడ ఒక ముందర ఎక్కించావు, అక్కడ ఆపేసి అటువైపు చూస్తున్నావు. ఆ?
బాబు.
ఇది నువ్వు టికెట్ దింపడానికి ఆపలేదు, ఎక్కించుకోవడానికి మాత్రం ఆపలేదు. ఇక్కడ టికెట్ ఇక్కడ ఎవరో లేరు ఇక్కడ, ఓకేనా? టికెట్ కూడా లేదు ఇక్కడ. టికెట్ వస్తుందేమని చెప్పి అక్కడ అలా ఆపేసి నువ్వు ఇక్కడ ఆటో ఆపితే ముందు వెనకాల వచ్చి ఎక్కడ ఆపుతాడు? నీ పక్కన ఆపుతాడు ఆటో వచ్చి, అవునా? వాడు ఇంకొకరు వచ్చి ఎక్కడ ఆపుతాడు? మరి వెనకాతల ఏమన్నా విఐపీలు కానీ లేదంటే ఏమైనా ట్రాఫిక్ వస్తూ ఉంటుంది, ఆ ట్రాఫిక్ ఎలాగ వెళ్తుంది? తీసుకెళ్ళి ఫోటో తీసుకున్నా? ఫోటో
ఇంకెప్పుడు ఆపను.
ఇవన్నీ పేపర్ మీద రాసే, పేపర్ మీద రాసే.
స్కూల్ పిల్లలు.
వెళ్ళండి, పోనండి పోనండి పోనీ. బాబు కింద దిగండి, కింద కింద దిగండి, కింద దిగు, కింద దిగు, కింద దిగు. ఎక్కడ పెట్టావు ఆటో? ఎక్కడ పెట్టావు ఇప్పుడు ఆటో? ఎక్కడ ఆపావు? ఎక్కడ ఆపావు? రోడ్డు మీద ఆపావా? రోడ్డు మీద ఆపొచ్చా?
ఆగకూడదండి.
ఆపకూడదని తెలిసిన ఆపావా? ఆపకూడదని తెలిసి ఆపావా? అంతేనా? యూనిఫామ్ ఏది మీకు? యూనిఫామ్ లేదా? లేదా? లైసెన్స్ ఉందా? ఏది లైసెన్స్ ఏది?
బండి మీద ఉంది సార్ లైసెన్స్. బండికి అయితే ఉన్నాయి కానీ లైసెన్స్ మాత్రం నా దగ్గర మొబైల్ ఉన్నాయి సార్, మొబైల్ పోయింది.
యూనిఫామ్ లేదు, యూనిఫామ్ లేదు నీకు అసలు, అవునా? యూనిఫామ్ కొనుక్కోలే. నువ్వు డ్రైవరా లేకపోతే ఓనర్వా?
డ్రైవర్ సార్.
డ్రైవరేనా? డ్రైవింగ్ చేస్తున్నావు ఇప్పుడు?
అతను మామూలు పెట్టినప్పుడు అది కుక్కలో ఎక్కేసి మొన్న ఉంది సార్ నాకు.
మరి ట్రాఫిక్ రెగ్యులేషన్ తెలుసా నీకు?
తెలుసా
టికెట్లు ఎక్కించుకోవాలన్నా దింపుకోవాలన్నా ఎక్కడ ఆపాలి?
పక్కన.
పక్క ఆపుకోవాలా? ఇప్పుడు వచ్చే కారు ఎటు వెళ్ళాలి? ఎలాగ వెళ్తుంది? అడే సైకిల్ ఎలాగలేడు, సైకిల్ ఎలాగలేడు, దాటిని ఎలాగెళ్ళాడా? ఈ పక్కన లోపల చేయలేడు కదా. ఏ రోడ్డు మీద వెళ్ళమని అతను నన్ను ఎందుకు వెళ్ళాడు? ఆగండి సార్, ఆగండి, ఆగండి. ఏం చేస్తున్నావు మరి ఇక్కడ? అడుగుతున్నావా? ఎక్కడ ఆపి? ఆపలేదా? ఆపకుండా ఆగావా? టికెట్ ఎక్కించుకున్నావా? టికెట్ దింపావా? మరి ఎందుకు ఆపినా టికెట్? నువ్వు టికెట్ ఎక్కించుకోలేదు, దింపలేదు. నువ్వు టికెట్ ఎక్కించుకున్నావా, దింపుకున్నావా? ఏది లేదుగా కదా. మరి ఇక్కడ ఎందుకు ఆపా రోడ్డు మధ్యలో? ఆ కారు ఎలా వెళ్తుంది? ఇప్పుడు వెనకాల వచ్చి కారు ఎలా వెళ్తుంది? ఉందా యూనిఫామ్? తడిసిపోయిందా? ఇటు అందరికీ తడిసిపోద్దా యూనిఫామ్?
ఇదే అందరూ అదే చెప్తారు, యూనిఫామ్ అంత తడిసిపోయింది, తడిసిపోయింది లేదా ఉతికాం ఆరేసాం అని చెప్తారు. అంటే అదే నా సమాధానం.
సార్.
నా సైడ్ పెట్టు, నా సైడ్. అవునా? ప్రూఫా? నేను చూపించనా కెమెరాను?
చెప్పలేమన్నా.
చెప్పలేవా? సరిగ్గా లైసెన్స్
లైసెన్స్ ఉన్న కాగితాలన్నీ ఉన్నాయి.
అన్నీ ఉన్నాయా? Very good. బండి స్టేషన్లో ఉంటుంది, రేపు పొద్దున్నే రా. బుక్ చేసే వాళ్ళు అదొకటి ఒకటి.
ఎప్పుడు అలా ఆపనన్నా, ఇంకెప్పుడు ఆపనను సార్.
ఓకేనా?
కాళ్ళు పట్టుకుంటానన్నా, ఇంకెప్పుడు ఆపనన్నా.
కాళ్ళు పట్టుకుంటావా?
కాళ్ళు
కాళ్ళు ఎందుకు పట్టుకోవాలా నువ్వు? నేను దేవుణ్ణా?
తప్పు చేశానన్న, అలా చేయలేను, సారీ అన్న.
నేనేం దేవుణ్ణా? నీకంటే చిన్నోడే కదా నేను, నా కాళ్ళు పట్టుకుంటా అంటున్నావేంటి?
ఇంకెప్పుడు అలా చేయలేను అన్న, ఇంకెప్పుడు ఆపనన్న అట్లాగా.
ఓకే. ఇటువంటిది మనం జ్ఞానం కలిగి ఉంటే చాలండి. ఓకేనా? ఇటువంటి జ్ఞానం కలిగి ఉంటే చాలు. ఓకేనా? రేపు పొద్దున్న వస్తే బండి ఇచ్చేస్తారు.